భగవద్గీతే కాదు, ఈ ప్రపంచంలో ఏ మతం తీసుకున్నా లేకపోతే ఏ మహానుభావుడు తీసుకున్నా దాని యొక్క సారం ఏమిటంటే అహింస, శాకాహారం. అహింసకు మొదటి మెట్టు శాకాహారం. రెండు రకాల మనుషులు ఉన్నారు. పండిత పుత్ర, చెప్పండి, పండిత పుత్ర పరమశుంఠ, పండిత పుత్ర పరమ పండిత. అది రెండు క్యాట్ ఇటు ఒక రూట్ ఉంది, ఇటు ఒక రూట్ ఉంది. మనం శ్రీకృష్ణుడి యొక్క పుత్రులు అనుకోండి, ఆయన కన్నా మనం గొప్పగా ఉండాలి. అంటే పండితుడి కన్నా ఆ పండిత పుత్ర పరమ పండితుడు అవ్వాలా, ఆ పండిత పుత్ర పరమ సొంత అవ్వాలా? పరమ పండితుడు అవ్వాలి. ఎమ్మెల్యే గారు ఆయన ఏం కోరుకుంటారంటే వాళ్ళ అబ్బాయి మినిస్టర్ అవ్వాలని కోరుకుంటారు, అవునా కదా? అలాగే ఒక స్కూల్ మాస్టారు వాళ్ళ అబ్బాయి స్కూల్ హెడ్ మాస్టర్ అవ్వాలని కోరుకుంటాడు. అంటే ఆ పుత్రుడు పరమ పండితుడు అవ్వాలని కోరుకుంటాడు పండితుడు. అలాగే మరి మాంసం తింటుంటాం మనం. శ్రీకృష్ణుడేమో శాకాహారిగా ఉన్నాడు. ఆయన భగవద్గీతలో చెప్పాడు యుక్తాహారము అని చెప్పాడు. యుక్తాహారం అంటే ఏమిటి? రక్తం లేకుండా ఉండడం. మాంసం అంటే రక్తపు కూడు. మహనీయులందరినీ గమనించండి. ఈ భారతదేశము అహింసా దేశం. ఇది మన భారతదేశాన్ని గట్టిగా చెప్పకూడదు. ఇన్ని వేల చరిత్రలో భారతదేశము ఏ దేశం మీదకి దండయాత్రకు పోలేదు ఇప్పటి వరకు కూడా. ఎవడెవడో వచ్చి మన మీద దండయాత్ర చేశారు, కానీ మనం ఎప్పుడు ఎవరి మీద అటాక్ చేయలేదు. మనం ఎప్పుడు మనల్ని మనం రక్షించుకుంటున్నాం, కానీ మనం ఎవరిని అటాక్ చేయలేదు. అలాంటి ఆత్మ ఉన్న దేశం మనది. గౌతమ బుద్ధుడు నడయాడిన దేశం. గౌతమ బుద్ధుడు మరి పరమ పండితుడు, శాకాహారి, అహింస పరమో ధర్మ అని జీవితాంతం బోధించాడు. మనమేమో కోడి తింటున్నాం, మేకలు తింటున్నాం. మళ్ళీ మనం తెలంగాణ సంస్కృతి అంటాం, ఆంధ్రప్రదేశ్ సంస్కృతి అంటాం. అయ్యా, ఎవరు చెప్పండి నీకు తెలంగాణ సంస్కృతి మాంసం తినాలని? నో. భారత జాతి పిత మహాత్మా గాంధీ, గాంధీ గారు మాంసం తిన్నాడా? నువ్వెందుకు తింటున్నావు? అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని విధానం ఆయన మాంసం తిన్నాడు అంబేద్కర్. గల్లీకి ఒక విగ్రహం ఉంటుంది అంబేద్కర్ది, కానీ దాని పక్కనే చికెన్ దుకాణం ఉంటుంది. ఏమి భారతదేశం మనది, ఏమి అంబేద్కర్ ఫాలోవర్స్ మనం. పండిత పుత్ర పరమ పండిత. మన ఇష్టం. పండిత పుత్ర పరమ పండిత అవుతామా, పరమ సుంట అవుతామా? మాంసం తింటే పరమ సుంట ఎవరైనా కానివ్వండి, ఎనీ వన్. ఒక కోడి శరీరాన్ని, మేక శరీరాన్ని చీల్చుకునే ఆహారాన్ని తింటే అది ఏం జీవితం అండి అది? యోగి వేమన చెప్పారు 400 సంవత్సరాల క్రితం.
మన ఆంధ్రప్రదేశ్లో పుట్టాడు ఆయన, మన తెలుగువాడు. ఆయన ఏం చెప్పాడంటే, పక్షి జాతి బట్టి పరగ హింసలు పెట్టి కుక్షి నిండా కూడు కూరుటకును వండి తినేవాడు వసుధ చండాలుడు. వసుధ అంటే భూమి, చండాలుడు అంటే లోయెస్ట్ పర్సన్ అని చెప్పాడు. మాంసం తింటే పక్షి జాతి బట్టి పరగ హింసలు పెట్టి కుక్షి నిండా కూడు కూరుటకు వండి తినేవాడు వసుధ చండాలుడు. విశ్వదాభిరామ వినరవేమ. మరి ఏమన్నా అర్థమైందా మనకి? ఏమీ అర్థం కాదు. మళ్ళీ మనం బలిస్తుంటాం అమ్మవారి పేరు చెప్పి. అమ్మ ఎవరైనా బలి అడుగుతుందండి? సార్ మీ అమ్మగారు బలి అడుగుతారా ఎవరినైనా? మీ అమ్మగారు ఎవరినైనా బలి అడుగుతారా? అడుగుతారా? ఎవరు అడిగితే అమ్మ ఎట్లా అవుతుందబ్బా? ఏ దుర్గమ్మ బలి అడగదు, ఏ పోలేరమ్మ బలి అడగదు. వేమన చెప్పాడు, దొమ్మ మాయ కొరకు అమ్మవారికి వేట ఇమ్మటండి, ఇదేమి రిమ్మతెగులో? అమ్మవారి పేరు అందరూ తింటగా విశ్వదాభిరామ మీరు. అరే నా పేరు చెప్పి మీరు అందరూ తింటున్నారా? నేను అడిగానా? ఒక జంతువుని ఆహారంగా తీసుకోవాలన్న ఆలోచనే మహారోగం. అది క్యాన్సర్, బీపీ, షుగర్ ఇది కాదు రోగాలు. హింస చేయాలన్న ఆలోచనే రోగము, పరమ రోగం అది. కాబట్టి మనిషి యొక్క సకల దౌర్భాగ్యాలకి, సకల దరిద్రాలకి కారణం మాంసం. తర్వాత నేను ముస్లింని కాబట్టి మాంసం తింటాను. అయ్యా అబ్దుల్ కలాం గారు ఇస్లాం అయ్యా బాబు, ముస్లిం. అబ్దుల్ కలాం మాంసం తిన్నాడా? నువ్వెందుకు తింటున్నావు? అర్థం కాలేదు అబ్దుల్ కలాం గురించి నీకు. కాబట్టి మన కులానికి మన మతానికి సంబంధం లేదు. నేను చౌదరిగా పుట్టా, కమ్మ కులస్తులు కులంలో పుట్టాను నేను, కమ్మ కులంలో పుట్టాను నేను. అది తెలియదు మాంసం తినకూడదని. చిన్నప్పుడు తిన్నాను, తర్వాత నేను తెలుసుకున్నాను. ఇంత పాటలో చెప్పారు కదా, అలాగా జార్జ్ బెర్నార్డ్ షా అని ఒక మహా గొప్ప సైంటిస్ట్ ఉన్నాడు, ఆయన ఫారినర్. ఆయన చెప్పాడు, మన కడుపు శ్మశానం కాదు మృత కళేబరాల్ని దాచుకోవడానికి అని చెప్పాడు. ఆ క్షణమే నేను మాంసాన్ని విడిచిపెట్టేశాను. నా జీవితం మొత్తం మాంసం తినకూడదని ఈ ప్రచారం చేస్తున్నాను నేను. కాబట్టి పరమ పండితుడుగా ఉంటామా, పరమ శుద్ధగా ఉంటామా అన్నది మన ఇష్టం. తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే, ఏ గుడిలోనూ మనం మాంసం పెట్టాం, పెడతామా? సార్ మీ ఊరు రామాలయంలో నేను మాంసం పెట్టాను అనుకోండి, మీకు ఓకేనా? కాదు కదా. మరి మనం ఎందుకు పెడుతున్నాం మాంసం శరీరంలో? నాతో పాటు ఒకసారి చెప్పండి, దేహమే, గట్టిగా, దేహమే దేవాలయం, జీవుడే దేవుడు. అది తిరుపతి కొండ మీద మాంసం ఉందా? కానీ మరి మన ఇంట్లో మాంసం ఎందుకుంది? తిరుపతి కొండ మనం సంవత్సరానికి ఒకసారి పోతాము, కానీ మన ఇంట్లో మనం రోజు ఉంటాము. మన ఇంటిని గృహస్థ ఆశ్రమము అన్నారు. అది వెంకటేశ్వర ఆశ్రమము. మన ఇల్లు మన ఆశ్రమము. వెంకటేశ్వర ఆశ్రమంలో మాంసం లేదు, మరి మన ఇంట్లో మాంసం ఎందుకుంది? నో.
అలాగే క్రిస్టియానిటీ తీసుకుందాం. యేసు ప్రభు ఆయన గొర్రె పిల్లని గుండెలకు హత్తుకున్నాడు. ఆయన కరుణామయుడు అంటారు, దయామయుడు అంటారు. మరి మన కరుణ ఏమైంది? మనం చికెన్ పోతున్నాం, చర్చికి పోతున్నాం, మళ్ళీ చికెన్ తింటున్నాం. ఇదేమి క్రిస్టియానిటీ అండి? ఇదేమి ఇస్లామిజము? ఇదేమి హిందూయిజము? కాబట్టి ఎవరూ మాంసం తినకూడదు. నాతో పాటు ఒకసారి చెప్పండి. మాంసాహారం విషాహారం, మాంసాహారం రాక్షసాహారం, మాంసాహారం శూర్పణఖ ఆహారం, మాంసాహారం రావణాహారం, శాకాహారం అమృతాహారం, శాకాహారం సీతాహారం. అది ఒక స్త్రీ చేపలను తీసుకుని కత్తిపీట కోస్తే ఆ స్త్రీని మనం సీత అనాలా శూర్పణఖ అనాలా చెప్పండి? ఒక స్త్రీ వాళ్ళ బిడ్డలకి తల్లి మేక గుండెకాయలు పెడితే ఆ స్త్రీ ఏమనాలి? సీత అనాలా శూర్పణఖ అనాలా? సీతకి శూర్పణఖ ఏంటి డిఫరెన్స్? ఇదే మాంసమే, కొమ్ములు ఉండవు. శూర్పణఖ కొమ్ములు ఉంటాయి అనుకుంటున్నారేమో, కొమ్ములు లేవు. హింస ఉంటే శూర్పణఖ, అహింసలో జీవించే సీత. హింసలో ఉంటే రావణాసుర, అహింసలో ఉంటే రావణ రామా. కాబట్టి ఇటు పోవాలా ఇటు పోవాలా మన ఇష్టం. Thank you so much.